మనం ఇతరమైనటువంటి ఊబిలో పూర్తిగా కూరుకుపోయి ఉన్నాం మనం. ఇది ఎలా సాధ్యమవుతుందని అడుగుతున్నాను. ఆలోచించు, ఇప్పుడే ఆలోచించు, ఈ క్షణమే ఆలోచించు, నీ గురించి మాత్రమే ఆలోచించు, ఎవరి గురించి ఆలోచించకు. ఏ చేస్తే నువ్వు సమృద్ధిగా ఉంటావో ఆలోచించు. మీరు పుణ్యం గురించి, మోక్షం గురించి, గురువుల గురించి, మీరు దేవుళ్ళ గురించి లెక్కలేయకండి ఎవరు. ఈ సెకనుకి జీవించండి, ఈ పూటకే జీవించండి, సమృద్ధిగా జీవించండి. అక్కడ ఏమి లేదు అసలు. There is no God, there is no nature, there is no activity, only peace. పూర్తి నిష్క్రమణ, పూర్తి సహజత్వం. ఇదంతా నీ complete mind, complete mind state. ఇదంతా నీ ఊహాజనికమైన పాత్ర. ఇదంతా మనమంతా ఏకపాత్రాభినయంతో, ద్విపాత్రాభినయంతో, త్రిపాత్రాభినయంతో బాగా అలిసిపోయి ఉన్నాం అంటున్నాను. మీ నిజస్థితి ఏంటంటే అది అసలు ఏ సంభాషణలు అభినయాలు లేనటువంటి ఏకపాత్ర. అది శుద్ధ మహామౌనం. అది శుద్ధమైన మహామౌనం. అది దాన్ని మనమంతా చాలా యథేచ్ఛగా కోల్పోతున్నామని చెప్తున్నాను. చాలా యథేచ్ఛగా కోల్పోతున్నాం. మీ సమయం చాలా అమూల్యమైంది. మీరు చదవడం వరకు వస్తున్నారు, మీరు వినడం వరకు వస్తున్నారు, మీరు స్వీకరిస్తున్నారు. కానీ మీ సొంత పద్ధతిలో స్వీకరించటం లేదు, దాన్ని సాంప్రదాయ పద్ధతుల్లో స్వీకరిస్తున్నారు. అది పూర్తి మీ వినాశనానికి దోహదపడుతుంది అంటున్నాను నేను.
మిమ్మల్ని మీరు పూర్తిగా మోసం చేసుకుంటున్నారంటున్నాను. నీకు ఇదే అవసరమైతే ఒక్కసారి ప్రశాంతంగా కూర్చో, నీ గురించి ఆలోచించు, అసలు నీకేం కావాలి అన్నది ఆలోచించు. ఒకవేళ అది కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటే జస్ట్ లీవ్ it, దీన్ని విడిచిపెట్టేయండి. మీకు ఏది కావాలి అన్న నిర్ధారణ మీకు లేకపోతే మీరు ఎప్పుడూ అపనమ్మకాలతోటే జీవిస్తుంటారు. మీరు అసలు నమ్మకమే దుర్భరం అంటే మళ్ళీ అపనమ్మకం, మళ్ళీ అందులో అది మరింత దుర్భరం. అది మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? ఎప్పుడైనా మీకు ఏం కావాలని మీరు ఎవరైనా ఆలోచించారా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దేవుణ్ణి తీసి పక్కన పెట్టి అసలు మీకు ఏం కావాలని ఏమైనా ఆలోచించారా? నువ్వేమైనా ఆలోచించావు ఎప్పుడైనా? ఆలోచించాలా అవసరం లేదా? 100కి 100% ఆలోచించాలి. మీ సమయం దేనికి ఉపయోగపడాలంటే మీ పూజలకి, మీ ప్రార్థనలకి, మీ సత్సంగాలకి, వీటికి కాదు మీ సమయం ఉపయోగపడవలసింది. ఈ చవకబారు పనులకు కాదు. ఇవన్నీ చవకబారు పనులే, దీనికి కాదు. మీ అంతరంగం ఎక్కడైతే పరిపూర్ణమైనటువంటి ఆ శుద్ధత్వంతో ఎప్పుడైతే మీ లోపలంతా పూర్తిగా మమేకమవుతుందో, మీ సహజమైన స్వేచ్ఛ ఎక్కడి నుంచి అయితే ఉదయిస్తుందో, ఆ ప్రేమ తలకు మాధుర్యం ఎక్కడి నుంచి అయితే పొడచూపుతుందో, మీ ఆలోచనలన్నీ దానికి ఉపకరించాలంటున్నాను. మీ చేష్టలన్నీ దానికి ఉపకరించాలి. మీ మైండ్కి ఒక కంఫర్ట్ జోన్ ఉంటుంది, ఆ జోన్ వెతుక్కోవాలంటున్నాను నేను. అది సత్సంగాల్లో లభించదు మీకు, అది పుస్తకాల్లో లభించదు మీకు, అది క్షేత్రాల్లో లభించదు మీకు. మీ అంతరంగ ప్రవేశంతో లభిస్తుంది. మీ గురించి మీరు ఆలోచించుకున్నప్పుడు లభిస్తుంది అది. నచ్చిన పని చేసి చూడండి, ఇష్టంగా చేసి చూడండి, మీకు దేహస్పర్శ ఉండదు అక్కడ, తెలుసా? అసలు నీరసం రాదు తెలుసా? అసలేం రాదు అక్కడ. ఎందుకు రాదు? మీరు సమ్మతించి చేస్తున్నారు. మీ పూజ మీరు సమ్మతించి చేయటం లేదంటున్నాను, మీ జపం మీరు సమ్మతించి చేయడం లేదంటున్నారు, మీ ధ్యానం సమ్మతించి చేయటం లేదు. అసలు మిమ్మల్ని మీరు అందుకోవాలనేటువంటిది మీ కోరికైతే ఉంది, కానీ అది మీ సమ్మతిని అనుసరించి లేదు. అదంతా ఇతరుల తాలూకు అభిప్రాయాలు, ఇతరుల తాలూకు అనుభవాలతో మమేకమై ఉంది. ఎవరో చెప్పారు కాబట్టి, ఎవరో మార్గనిర్దేశకత్వం చేశారు కాబట్టి అలాగే నడవాలనేటువంటి పిచ్చి భ్రమలో బతుకుతున్నాం మనమంతా అంటున్నాను. అది నీకు అవసరం పడాలి కదా అంటున్నాను నేను. అది అవునా కదా? అది ఖచ్చితంగా అవసరం పడాలి మీకు. అది ఎంతటి గొప్ప అమరత్వం అయినా సరే అది నీకు అవసరం పడాలి. అది మీకు అవసరం పడితేనే మీరు దాని దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే మీరు దాని దగ్గరికి వెళ్ళకూడదు. మీరు కాని దాని జోలికి వెళ్ళే, అర్థమవుతుందా? ఈ పవిత్రమైనటువంటి భక్తిని పూర్తిగా అపహాస్యం చేసేసారు మనమంతా. మనమంతా పూర్తిగా అపహాస్యం చేసేసాం దాన్ని. మనకు అవసరం లేదు, కానీ గొప్ప కోసమో గౌరవం కోసమో మనల్ని మనం నిరూపించుకోవడం కోసమో ఈ మార్గంలో ప్రయాణింతే మెప్పుగోలుగా ఉంటుందనేటువంటి క్షణిక భావనలతోటి మనం పూర్తిగా ఆధ్యాత్మికతనంతా అపహాస్యం చేసేసుకున్నాం. దిక్కుమొక్కు లేకుండా మిగిలిపోయాం చివరికి. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది తెలుసా? ఖాళీ ప్రదేశాలు పాకలవుతాయి, పాకలన్నీ మేడలవుతాయి, మేడలన్నీ ఆశ్రమాలు అవుతాయి. ఇంతకు మించి ఒరిగింది ఏమీ లేదంటున్నాను నేను. ఏం ఒరిగింది ఏం లేదు ఇందులో. ఏ మనిషి తనను తాను పూర్తిగా ఆవిష్కరించుకోవటం లేదంటున్నాను నేను. ఈ దౌర్బల్యంతో ఉన్నంత వరకు మీకు ఏది సమ్మతము, ఏది అసమ్మతము, మీ మనస్సుకి ఏది బాగుంటుంది, ఏది బాగోటం లేదు అనే విషయాన్ని మీరు నిర్ధారించుకునేంత వరకు కూడా ఈ భద్రత లేని ఆధ్యాత్మికత విరాజల్లబడుతూనే ఉంటుంది. మీరందరూ ఏమనుకుంటారంటే మనసు చెప్పింది అలా చేసేస్తే మనం ఎక్కడో చిక్కుపడిపోతాము, ఇరుక్కుపోతాము. ఈ భావాల్ని బాగా మనల్ని బాగా మన లోపల ఇన్సెట్ చేసేసారు అంతా. మంచి చెడులతోటి సంబంధం లేకుండా నీకు హితమైనది ఏదైతే ఉందో అది నువ్వు చేసుకుంటూ వెళితే, నీ మనసుకు ఏదైతే హితమో దాన్ని నువ్వు చేసుకుంటూ వెళితే నీకేం అంటుకోవు. పైగా నీ మనస్సు తన స్థానం నుంచి తప్పుకుంటుంది. ఇది నాణ్యానికి రెండో వైపు. కానీ ఇది అన్ని కోణాల్లోని సమాజ సమ్మతంగా ఉండదు. ఇది ఏంటిది? అన్ని కోణాల్లోని సమాజ సమ్మతంగా ఉండదు. ఇది అర్థమవుతుందా? సమాజ సమ్మతంగా లేదు కాబట్టి, అర్థమవుతుందా, ఒక పద్ధతిలోకి ఇమిడి చేశారు మూర్ఖులంతా కలిపి అంటున్నాను నేను. అది అంటే వాళ్ళకేదో ప్రయోజనం ఉంది అక్కడ. నాకు తెలిసి పాపానికి ఎలాంటి ప్రాధాన్యత లేదు, పుణ్యానికి కూడా ఎలాంటి ప్రాధాన్యత లేదు నా అనుభవం ప్రకారంగా. మంచి చెడులు అనేటువంటివి కేవలం కల్పనలు మాత్రమే. అవంతా నమ్మకాలు. పాపపుణ్యాలు, మంచి చెడులు, ఇష్టాయిష్టాలు అవన్నీ ఏంటి? మీ నమ్మకాలు ఇవన్నీ కూడా. ఈ నమ్మకాలను ఎప్పుడూ నమ్ముకోకండి మీరు.
మీరెవరూ ఒకరు ఎవరి చేతుల్లోని కీలుబొమ్మలు కాదు. ప్రతి జీవి ఒక స్వేచ్ఛావంతమైనటువంటి మహాదివ్యత్వం అది. ఎవరి ఆవరణలోకి వెళ్ళకపోతే మీరు శాంతిగా ఉంటారు తెలుసా? మీ ఆవరణ మీకుందగా. మీరు ఇప్పుడు అంతా ధ్యానం పేరుతోటి ఎక్కడి నుంచి బయటకు రావాలనుకుంటున్నారో తెలుసా అసలు? ఇంకొకళ్ళ తాలూకు ఆవరణలోంచి బయటకు వచ్చే ప్రయత్నమే జరుగుతుంది మీరు ఈ ధ్యానం పేరుతో చేసేదంతా. మీరు పరిచయాల పేరుతో ఇతరుల తాలూకు ఆవరణను బలపరుస్తున్నారంటున్నాను నేను. అది మీ ఫోన్ నెంబర్ల పేరుతో, వాట్సాప్ల పేరుతో, ఈ spiritual ఆర్గనైజేషన్స్ పేరుతో మీరు బాగా చనువు తీసుకుంటున్నారు. ఇది మీ అంతర్ముఖత్వానికి చాలా పెద్ద అడ్డు, మీ సహజ జీవనానికి చాలా పెద్ద అడ్డు ఇది. రైట్. మీరు ఇతరుల నుంచి ఏదో దేన్నో ఆశిస్తారు మీరంతా. ఇంకా ఆశ కంటే ఇంకా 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 బాగా చెప్పాలంటే ఆధ్యాత్మికతలో ఉన్న మహా దౌర్బల్యం ఏంటంటే మీరు ఉచితానికి బాగా అలవాటు పడిపోయి ఉన్నారు బాగా. ఏ రోజైతే ఇతరుల నుంచి మీరు ఏదైనా ఉచితంగా స్వీకరించాలని అనుకుంటారో ఆ రోజు నుంచి మీ పతనం ప్రారంభమవుతుందని గుర్తుపెట్టుకోండి. ఉచితంగా ఎవరి దగ్గర నుంచి ఏది తీసుకోవద్దు మీరు. ఉచితంగా ఏది వచ్చినా మీ దగ్గర నిలబడదు అది. ఉచితం అంతా కూడా మీ భవిష్యత్తు పూర్తిగా నాశనం చేస్తుంది భౌతికంగా కూడా. భౌతికంగా ఉన్నవాడు దేని గురించి ఆలోచిస్తాడు? భవిష్యత్తు గురించే కదా ఆలోచిస్తాడు. ఉచితాలు వాడిని కూడా పాడు చేస్తాయి. ఇక అంతరంగానికి మీకు అసలు చెప్పక్కర్లేదు. ఎవరి దగ్గర ఉచితంగా ఏది స్వీకరించకండి. కష్టపడింది ఏది రాదు, వచ్చినా నిలబడదు. నిలబడిన ఎప్పుడూ శాంతిగా ఉండలేరు. ఉచితాలకు ఎప్పుడూ అలవాటు పడకండి. ఉచితంగా వచ్చేది అనుగ్రహమైనా సరే మీకు అది నిలబడదు. నా మాట అబద్ధమైతే మీరు చూడండి, ఎవరైనా ఒక దగ్గర నుంచి, ఒక మహాత్ముడి దగ్గర నుంచి మీరు ఏదైనా అందిపుచ్చుకోవాలనుకున్నప్పుడు మీరు లేని ఆ గౌరవాన్ని, అంటే ఒబీడియంట్గా ఉండాలన్న దాన్ని ఎలా ప్రదర్శిస్తారు? చాలా బాగా వినయంగా ప్రదర్శిస్తారు. ఎందుకంటే దాని నుంచి తీసుకోవాలనేటువంటి ఆశ. ఉచితాలు మీ కొంపలు ముంచుతాయి. ఎవరి దగ్గర నుంచి ఏది తీసుకోకండి. మీరు ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి ఉచితంగా తీసుకున్నారంటే మీరు దానికి 10 రూపాయలు చెల్లించాలి, మాట పడాలి. మిమ్మల్ని మెంటల్గా బాగా డిస్టర్బ్ చేసేస్తాయి ఈ రెండు.
కష్టపడు, నీకు రావాల్సింది నీకు వస్తుంది అంతే. నీకు నచ్చిన పని ఏదైతే ఉందో అక్కడ కష్టపడు, అక్కడి నుంచి కూడా నీకు అనుగ్రహం ఉంది. మీరు లేదనుకుంటారు, మీరు కేవలము సత్సంగాల్లోనే అనుగ్రహం ఉందనుకుంటారు. నీ డాబా మీద 10 రకాల పూల మొక్కలు పెట్టు, నీ డాబా మీద 10 రకాల కూరగాయలు పెట్టు, నిమగ్నతతో పని చెయ్యి, అక్కడి నుంచి మీకు అనుగ్రహం లభించబడుతుంది. అసలు అనుగ్రహమే కదుపుతుంది నిన్ను. ఇతరుల తాలూకు అనుభవాలు అభిప్రాయాలతో సరిపోల్చుకోలేని తత్వమే నిన్ను పూర్తిగా దిగజారుస్తుంది అంటున్నాను నేను. నీకు అనుగ్రహం ఎక్కడి నుంచైనా లభించదు, దానికి ఒక ప్రత్యేక స్థానం అంటూ లేదు. అనుగ్రహం అంటే మీరు ఏమనుకుంటున్నారు? వచ్చి మిమ్మల్ని ఇలా బుష్ మన తాకుద్ది అనుకుంటున్నారా? మీకు నచ్చిన పని చేస్తే మీకు అది లోపల నుంచి పొంగుతుంది, మీరు శాంతిగా ఉంటారు. అది మీకు అంత చల్లగా ఉంటుంది, లోపలంతా అడ్డుండదు. మీరు ధ్యానించడం మాత్రమే నేర్చుకున్నారు, మీకు నచ్చిన పని చేయడం మర్చిపోయారు. ధ్యానించడాన్ని నేర్చుకుంటున్నారు, మీకు నచ్చిన పని చేయడాన్ని మర్చిపోయారు. చూడండి ఎలా ఉందో. మీది కాని పనిని అలవర్చుకుంటున్నారు. అర్థమవుతుందా? మీకు వచ్చిన పనిని వదులుకుంటున్నారు. ఎవరో ప్రణాళికలో మీరు బందీలైపోయి ఉన్నారు, దాన్ని గుర్తించుకోండి అంటున్నాను నేను. మీరు పూర్తిగా బందీ అయిపోయి ఉన్నారు మీరు. మీకు అది అలా సంభవించదు. అది ఆధ్యాత్మికత అంటే తనొక్కడే, అది ఇతరానికి సంబంధించింది కాదు. మనం ఇతరమైనటువంటి ఊబిలో పూర్తిగా కూరుకుపోయి ఉన్నాం మనం. ఇది ఎలా సాధ్యమవుతుందని అడుగుతున్నాను. ఆలోచించు, ఇప్పుడే ఆలోచించు, ఈ క్షణమే ఆలోచించు, నీ గురించి మాత్రమే ఆలోచించు, ఎవరి గురించి ఆలోచించుకో. ఏది చేస్తే నువ్వు సమృద్ధిగా ఉంటావో ఆలోచించు. మీరు పుణ్యం గురించి, మోక్షం గురించి, గురువుల గురించి, మీరు దేవుళ్ళ గురించి లెక్కలేయకండి ఎవరు. ఈ సెకనుకి జీవించండి, ఈ పూటకే జీవించండి, సమృద్ధిగా జీవించండి. ఇతరుల వ్యవహారాల్లో కలగజేసుకోకండి. మీ పరిధిలో మీరు ఉండండి, ఎవరితోని పోల్చుకోవద్దు.
ఎవరిని ఆదర్శంగా తీసుకోవద్దు, ఎవరిని అనుకరించొద్దు, ఎవరిని అనుసరించొద్దు. నువ్వు నువ్వుగా ఉండు. నీకేది రావాలో అంతా సమృద్ధిగా వస్తుంది నీ దగ్గరికి. ఎక్కడికి వెళ్ళొద్దు. మీ మనసుని దేహాన్ని కష్టపెట్టుకోకండి. మీరు ఎక్కడికో వెళితే ఏదో వస్తుందంటే అది పూర్తి అపోహది. ఇప్పుడు ఇక్కడ ఎలా కానిది ఎప్పుడో ఎక్కడో ఎలాగో వస్తుందా? అది రాదు. మీరంతా సొంత స్వేచ్ఛను మర్చిపోతున్నారంటున్నాను నేను. అది మీరు కానితనంతో పూర్తిగా మీరు కుప్పకు మొత్తం కూరుకుపోయి ఉన్నారు మీరు కానితనంతో. ఇప్పుడే మేల్కోమంటున్నాను నేను. ఇప్పటికే ఆలస్యమైంది, ఇప్పుడే మేల్కో. నీ నిజమైన స్వేచ్ఛను వెలికి తీయమంటున్నాను.